నల్లగొండ జిల్లా నకిరేకల్ మండలం తాటికల్లో నిరుపేద మహిళ ఇంటి నిర్మాణానికి ఎమ్మెల్యే వేముల వీరేశం శంకుస్థాపన చేశారు. గతంలో పుష్ప అనే మహిళకు ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తానంటూ ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. దీంతో ఇచ్చిన మాటను నెరవేర్చుకున్నారు. ఇంటి నిర్మాణానికి భూమి పూజ చేయడంతో ఇంటి యజమాని పుష్ప సంతోషం వ్యక్తం చేశారు. ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉన్న తమను ఆదుకోవటం ఆనందంగా ఉందన్నారు. గ్రామంలో మరికొంతమందికి ఇందిరమ్మ ఇంటి పత్రాలను ఎమ్మెల్యే అందజేశారు.
అని చెప్పి మా ఇంటికి వచ్చిర్రు. సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం ద్వారా మా ఇంటికి వచ్చి మా ఇంట్లో భోజనం చేసి పోయారు సారు. అప్పుడు వచ్చి మాకు ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పిర్రు. చెప్పినట్టు మీ ఇంటికి ఫస్ట్ మొదట విడతల్లో మీ ఇంటికి వస్తాం, వచ్చి శంకుస్థాపన చేసి కొబ్బరికాయ కొట్టి పోతామని చెప్పిర్రు సారు. చెప్పిన ప్రకారం ఈ రోజు వచ్చి కొబ్బరికాయ కొట్టి భూమి పూజ చేసి పోయింది సారు. వచ్చినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. సార్ వచ్చి మాకు కొబ్బరికాయలు కొట్టి చెప్పి పోయిండు, మీకు ఇల్లు ఇస్తామని చెప్పి, మాకు సాయం చేస్తామని చెప్పి, మా పరిస్థితి చూసి మాకు సాయం చేస్తామని చెప్పి పోయిండు సార్. వచ్చి ఇచ్చిన మాట ప్రకారం సార్ వచ్చి అన్ని చేసిపోయినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది.